హలో అండి. ఈ మధ్యనైతే నేను టెర్రస్‌కి ఏ విధమైన జాగ్రత్తలు తీసుకోలేకపోయాను. ఎందుకంటే మొత్తము మొక్కలు అన్నీ కూడా ఎక్కువైనాయి. అలాగే ఈ మధ్య చాలా ఒంట్లో అస్సలు బాగోలేదు. జ్వరం జ్వరం ఏవో వైరల్ ఫీవర్స్ అవి వస్తున్నాయని అన్నారు కదా! అవన్నీ కూడా నాకు పట్టేశాయి. ఎందుకంటే స్కూల్‌కి వెళ్తాం కదా! స్కూల్‌లో కూడా పిల్లలు విపరీతంగా జలుబు, జ్వరము ఇవన్నీ ఉంటాయండి. కానీ మరి వాళ్ళతో మనం అసోసియేట్ అయ్యి ఉంటాం కాబట్టి మాకు ఇలాంటివన్నీ తప్పవు. ఏ జబ్బు, జ్వరం వచ్చినా ముందు టీచర్లకు వచ్చేస్తుంది. ఎందుకంటే పిల్లలంత హైజీనిక్‌గా వాళ్ళ ఇంటి పరిస్థితులలో ఉండరు కాబట్టి, అయినా సరే మేమైతే నేర్పిస్తూ ఉంటాము. కాకపోతే నా టెర్రస్ మాత్రం, గార్డెన్ మాత్రం నన్ను చూసి జాలిపడి మొక్కలన్నీ ఏం పాడవలేదు. నేనైతే ఏ కేర్ తీసుకోలేకపోయాను. ఇంచుమించుగా ఆగస్ట్ 15th నుంచి కూడా నేను ఏ కేర్ తీసుకోలేదండి. ఎందుకంటే ఆ రోజు నుంచి మొదలైన జ్వరం నాకు తగ్గడం లేదు, తగ్గుతోంది, మళ్ళీ వస్తుంది. ఇగో ఈరోజు కొద్దిగా మాట్లాడగలిగే శక్తి ఉన్నది కాబట్టి నేను చేయగలిగాను. ఎందుకంటే అన్ని రోజులు సెలవులు ఇవ్వరు కాబట్టి ఒక 3 రోజులు సెలవు పెట్టాను అంతే. అప్పుడు మళ్ళీ వెళ్ళిపోతున్నాను, రోజు మాత్రలు వేసుకుంటున్నాను. ఇది పరిస్థితి అండి. అందువల్ల ఏవి సాంగ్స్ కూడా పాడలేకపోతున్నాను. కాకపోతే ఏంటంటే మరి ఈరోజు కొంచెం భగవంతుడు కొంచెం బలం ఇచ్చాడు. అయితే నా టెర్రస్ని నేను పూర్తిగా చూసుకునే కొంచెం ఓపిక వచ్చింది. ఇదిగో ఇదంతా జామ చెట్టు, పువ్వులు మాత్రము పూస్తున్నాయండి. నన్ను చూసి జాలిపడేమో, ఎందుకంటే ఆవిడ ఏమీ చేయలేకపోతున్నా కూడా మేము పూజకు మాత్రం మీకు ఇస్తామని ఒక ప్రామిస్ లాగే పూస్తున్నాయండి. చూడండి, ఇదిగో ఇదో చెట్టు, దీనికి కూడా రెడ్ కలర్ అనమాట, చాలా బాగా పూస్తున్నాయి. ఏదో పూజకి కొంచెం అయితే తర్వాత మిగతావి చూడొచ్చని నా ఉద్దేశం. మొదట అసలు నేను పూజకు పువ్వులు ఉండాలి ఖచ్చితంగా అని చెప్పి నేను మీకు చాలాసార్లు వీడియోలో కూడా చూపించాను, చెప్పాను. ఏంటంటే మా ఇంట్లో బోల్డు డబ్బులు పూజకే అయిపోతూ ఉంటాయని. అలాగా ఫ్లవర్స్ అన్నీ కూడా చాలా బాగా లేచాయి. కాబట్టి ఏంటంటే అది ముందు మనకి కొంత పూజకు పువ్వులు అయిపోతే ఆ తర్వాత మిగతావి ఎలాగూ కాయలు పళ్ళు అవన్నీ అవుతూనే ఉంటాయి. కాకపోతే నిమ్మకాయలు చూడండి బాగానే అయ్యాయి. ఇదిగోటి ఉన్నాయి, అవి ఇంకొంచెం పసుపు రంగు వచ్చాక అప్పుడు తీయచ్చు. తీస్తే బాగుంటాయి తినడానికి. సో అలాగే జామ కూడా పిందెలు పెట్టింది. నేను మీకు ఇంతకు ముందు చూపించాను కదా, ఇదిగో జామ పిందెలు పెట్టింది. మరి అది ఎంతవరకు ఇదవుతుందో తెలీదు. ఏది ఏమైనా ఒక్కటి రెండు కాసినా కూడా చాలా సరదాగా ఉంటుంది. అలాగే మిరపకాయలు తీసాను ఆ మధ్యని, మిరపకాయలు కూడా కాస్తున్నాయి. ఎక్కువ కూరలు ఏమి కాయట్లేదు, కానీ ఒక పావు కేజీ లాగా కాస్తున్నాయి. సో చాలు కదా, నాకైతే చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఇగో ఇందాక పెట్టాను చిక్కుడుకాయలు, చిక్కుళ్ళు వచ్చేస్తున్నాయి. అలాగే బెండ వస్తున్నాయి. అలాగే ఇది చేమదుంప వేసాను, అది కూడా బాగానే వచ్చింది. చూడాలి ఎలా వస్తాయన్నది. ఇగో ఇక్కడ వేసిన కాకర ఇవన్నీ లేస్తున్నాయి చిన్న చిన్నవి. ఇవి అక్కడ మూల నుంచి తీసుకొచ్చి ఇటుపక్క పెట్టినవి అనమాట. ప్యాషన్ ఫ్రూట్ అని అన్నారు, ఫ్రూట్ అయితే రాలేదు కానీ పువ్వులు మాత్రం పూస్తున్నాయి. అవి దేవుడికి మనం పెడతాం కాబట్టి. అలాగే ఇది చూడండి, ఇది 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 మన స్టార్ ఫ్రూట్ పువ్వు అని అనిపిస్తున్నది నాకు. ఈ రెండు ఎప్పుడూ కన్ఫ్యూజనేనండి. ఇదేమో చిన్న చూసారా ఉసిరి చెట్టు, అలాగే స్టార్ ఫ్రూట్ రెండు కలిపి ఒకేసారి కొనడం వలన ఏంటంటే నాకు ఎప్పుడు డౌట్ వచ్చేస్తూ ఉంటుంది, ఏదేంటో తెలియదు. ఇప్పటికొచ్చి పూతే తప్పించి ఒక్క కాయ కాయలేదు. అయినా కూడా పోనీ చెట్టు అయినా అందంగా ఉంది కదా అని చెప్పి ఉంచుతున్నాను నేను, తీయలేదు. అలాగే ఇది పనస చెట్టు ఏదో అలాగొచ్చింది, పోన్లే అనేసి ఉంచేసాను. ఇది సీతాఫలం. ఇగో ఇందులో బీన్స్ వేసాను కదా, ఆ రోజు చూపించాను నేను విత్తనాలు వేసినప్పుడు బీన్స్ లేచాయి. ఇందులోనేమోని కాకర లేచింది, అది బీన్స్ వేస్తే కాకర లేచింది, బహుశా విత్తనం ఏదో ఉండిపోయి ఉంటుందేమో. ఇందులో వేసినవి ఏవీ లేవలేదు చూడండి. చూడాలి, ఎందుకు అప్పుడప్పుడు అలాగే అవుతుంటాయి, మరి మనం తప్పదు, ఎందుకంటే ఇది టెర్రస్ కాబట్టి. అదిగో ఇక్కడ చిన్న పువ్వు పూతకొచ్చిందండి. ఇది చాలా సంతోషం అమ్మ, ఈరోజు ఇన్ని రోజులు పూసినందుకు. ఇంకా పూస్తావు నువ్వు త్వరలో. మొగ్గొచ్చింది, చాలా బాగుంది. ఇదిగో ఇవి ఇంకొస్తాయేమో, రెయిన్ రిలీజ్ ఇలా ఇవాళ వర్షం పడింది, సో రెయిన్ రిలీజ్ వస్తాయి. ఇది పసుపు లేచింది, అక్కడక్కడ పెట్టినవన్నీ పోయాయి అనుకున్నాను కానీ బాగానే లేచింది. తోటకూర, అలాగే ఇక్కడ ఎర్ర తోటకూర చూడండి, ఇదంతా ఎర్ర తోటకూర. అలాగే ఇందులో బెండ కూడా పెట్టాను, గోరుచిక్కుడు కూడా పెట్టాను. ఇది బెండ, ఇది ఒక పక్క కంపోస్ట్ అవుతోంది, ఒక పక్క ఇందులో బెండ లేచింది. అలాగే ఇది కాకర లేచింది. ఇది కొంచెం పెద్ద గ్రో బ్యాగ్ కదా, నింపాలంటే కష్టం కాబట్టి అన్నీ వేసేస్తున్నాను ఇందులోని. అలాగే ఇది ఇక్కడ కాకర, ఇందులో కూడా ఆ గ్రో బ్యాగ్లో అయితే ఏమీ లేవడం లేదు, చూడాలి ఏం చేయాలో దాన్ని. ఇదంతా కాకర, బాగానే కాకర బాగానే కాస్తుందండి, పర్వాలేదు. ఒక పావు కేజీ పావు కేజీ అలాగ వస్తుంది. ఇదిగో ఇదిగో చూడండి, చిన్న చిన్న కాకరకాయలు, అవి చాలా పెద్దవి అవుతున్నాయి, పర్వాలేదు. కాకర మాత్రం సక్సెస్ అయిపోయింది, మిగతా చూడాలి. ఇంకో బెండ అయితే ఇంకా స్టార్ట్ అయింది. టమాటాలు ఈసారి ఎన్నిసార్లు వేసినా లేవలేదు, ఎందుకో మరి టమాటాల కోపం వచ్చినట్టుంది నా మీద. అలాగే చూడండి ఫ్లవర్స్ అయితే పూస్తున్నాయి, చెప్పాను కదా. Thank you అండి. మీకు మా తోట ఎలా నచ్చింది? చిన్న తోట, చాలా కష్టపడి నేను వేసుకుంటున్నాను, ఎందుకంటే నాకున్న సమయం చాలా తక్కువ, మీరందరికీ తెలుసు. నేను వర్కింగ్ ఉమెన్, టీచర్ని స్కూల్లోని, కాబట్టి నాకున్న సమయాన్ని నా తోట కోసం కాస్త వినియోగిస్తాను. ఆరోగ్యం కూడా ఈ మధ్యన సహకరించడం లేదు, బట్ స్టిల్ ఎందుకంటే ఎప్పుడైతే ప్యాషన్ అలాగే మనం చేసే పనిని మనము ఎప్పుడైతే ప్రేమిస్తామో అప్పుడు ఆ పని ఈజీ అయిపోతుందని అంటారు. అలాగే అందుకేనేమో తెలీదు, నా మొక్కలైతే నా కోసం అలా వెయిట్ చేస్తూ ఉన్నాయి ప్రతిరోజు. ఈవెన్ మేడ మీద కూడా వచ్చే శక్తి నాకు లేకుండా మధ్యని, కాకపోతే ఇప్పుడు పర్వాలేదు, తగ్గింది. సో thank you అండి. ఇది నా తాలూకా తోట తాలూకా అప్డేట్స్ అనమాట. చూడండి, ఇది కూడా దోశ అవుతుంది, ఇంకా అవ్వలేదు. సో దోశ, ఎందుకంటే దోశ మన ఇంట్లో కాస్తుందిలేండి బాగానే. టమాటాలు మాత్రం వేసినా లేవడం లేదు. ఇదిగో ఇది టమాటాయే, ఎందుకో సరిగా లేవడం లేదు. చూడాలి ఏం చేయాలో. Thank you అండి అందరికీ కూడా. నమస్కారం, శుభోదయం.